ధరలు అన్నీ పెరిగిపోతున్నాయి, ఎకరాల ల్యాండ్ రేటు పెరిగిపోతుంది, అలాగే నిర్మాణ వ్యయం కాస్ట్ కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు అమరావతిలో ఇప్పుడు తాజాగా అదే హ్యాపీ నెస్ట్కి సంబంధించి మూడు వందల పదిహేను కోట్లు లాస్ట్ అంట ప్రభుత్వమే భరిస్తోంది అని చెప్పి ఆల్రెడీ మంత్రి నారాయణ చెప్పారు. రాజధాని అమరావతిలో Chandrababu ప్రభుత్వం చేపట్టిన తొలి real estate venture Happy Nest ప్రాజెక్టులో ప్రభుత్వానికి ఆదాయం రాకపోగా ఖజానాకు ఇప్పటికే మూడు వందల పదిహేను పాయింట్ ఆరు సున్నా కోట్లు నష్టం వాటిల్లింది అనేది. నిర్మాణ విషయంలో ధరల సర్దుబాటు, డిజైన్ల మార్పు వల్ల నిర్మాణ వ్యయం మరింత పెరిగిపోవడం, తద్వారా మరింత నష్టం తథ్యమని చెప్పి అధికార వర్గాలు, బిల్డర్లు స్పష్టం చేస్తున్నారట. ఇప్పుడు ఇది సాక్షి హైలైట్ చేసుకుంటూ వచ్చింది. ఆ భారాన్ని ఆ ప్రాజెక్టులో ప్లాట్ కొన్న పన్నెండు వందల మందిపై మోపబోము, రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పి ఆ మంత్రి నారాయణ ఆల్రెడీ చెప్పుకొచ్చారు. అంటే పన్నెండు వందల మంది ఎన్ఆర్ఐలు బడాబాబులు ఫ్లాట్ల కోసం రాష్ట్ర ప్రజలపై ఇప్పటికే మూడు వందల పదిహేను పాయింట్ ఆరు సున్నా కోట్ల భారం మోపబోతున్నారు అనేది అయితే స్పష్టమవుతుందట. రాజధాని ప్రాంతంలో నేలపాడు వద్ద హ్యాపీనెస్ట్ పేరుతో పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాల్లో జీ ప్లస్ ఎయిటీన్ అంతస్తులతో నిర్మించే పన్నెండు టవర్లలో పన్నెండు వందల ప్లాట్లను చదరపు అడుగు మూడు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయల చొప్పున రెండు వేల పద్దెనిమిదిలోనే రాజధాని ప్రాంత అభివృద్ధి సిఆర్డీఏ విక్రయించేసింది. ఈ మేరకు ఎన్ఆర్ఐలు, బడాబాబులు అడ్వాన్సులు ఇచ్చి ఫ్లాట్ బుక్ చేసేసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఎందుకంటే అప్పటికి ఇప్పటికి మొత్తం అన్నీ పెరిగిపోయినాయి కదా. సిమెంట్ రేటు పెరిగిపోయింది, ఇసుక రేటు పెరిగిపోయింది, కాంక్రీట్ రేటు పెరిగిపోయింది, కంకర రేటు అన్నీ పెరిగిపోయినాయి. అటువంటి నేపథ్యంలో నిర్మాణ వ్యయం కూడా పెరుగుతుంది ఖచ్చితంగా. కాకపోతే అది వాళ్ళ మీద భారం వెయ్యను అంటున్నారు. ఎందుకు? అప్పుడు అందరూ మొత్తం ఎన్ఆర్ఐలు టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళే కొనేసుకున్నారు. అప్పుడు టీడీపీ అన్యాయంలో కొనేసుకున్నారు అందరూ కూడా. ఇప్పుడు వాళ్ళ మీద భారం మోపకుండా ప్రభుత్వమే పరిస్థితి అంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వం ఎక్కడి నుంచి వస్తుంది సొమ్ము? ప్రజల సొమ్మే కదా. అంటే ప్రజలు భరించాలి అనేది ఇప్పుడు అదే వీళ్ళ వైసీపీ చేస్తున్నారు.